సృష్టి అక్రమాల్లో డాక్టర్ నమ్రత సృష్టిస్తున్న అతిపెద్ద నరకం. ఫేక్ సరోగసీ ద్వారా పిల్లల్ని పొందారు 80 మంది. వారిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. 80 మంది పిల్లల్ని గుర్తించేందుకు పోలీసు బృందాలు ఏర్పాటయ్యాయి. నమ్రత ఏజెంట్ కళ్యాణి ద్వారా 80 మంది వివరాలు పోలీసులు రాబట్టినట్లు తెలుస్తోంది. ఆ 80 మంది పిల్లల్ని గుర్తించి శిశు విహార్లో అప్పగించేందుకు ప్రక్రియని షురూ చేశారు పోలీసులు. 80 మంది సరోగేట్ మదర్స్ కోసం కూడా దర్యాప్తు కొనసాగుతోంది. ఓవైపు చట్టానికి అతీతంగా ఫేక్ సరోగసీతో నమ్రత అక్రమాలు బయటపడుతున్నాయి. మరోవైపు పుట్టిన పిల్లలు పెంచిన తల్లిదండ్రులకు మాత్రం నరకం కనబడుతోంది. చట్టానికి మానవత్వానికి మధ్య సంక్షోభంగా మారింది పిల్లల భవితవ్యం. మరోవైపు నమ్రత కేసులో మొత్తం 22కి చేరాయి అరెస్టులు. సృష్టి కేసులో 8 మందిని అరెస్ట్ చేశారు గోపాలపురం పోలీసులు. అరెస్ట్ అయిన వారిలో 2 డాక్టర్లున్నారు, 3 ఏజెంట్లు, పిల్లలను విక్రయించిన 3 తల్లులు కూడా ఉన్నారు. ఇక విచారణ వేగవంతం చేశారు పోలీసులు. నమ్రత 8 బ్యాంక్ అకౌంట్లలో భారీగా నగదును గుర్తించారు. సంతోష్ అకౌంట్లోకి భారీగా నగదు మళ్లించినట్లు తేల్చారు. 16 మంది ఏజెంట్లతో చైల్డ్ ట్రాఫికింగ్ చేసింది సంతోషి. ఎల్లారెడ్డిగూడలోని సంతోషి నివాసంలో కేస్ షీట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నమ్రత ఆస్తులను గుర్తించే పనిలో పడ్డారు. ఇక హైదరాబాద్, విశాఖ, విజయవాడలో కమర్షియల్ ఫ్లాట్స్ కొనుగోలు చేసినట్లు గుర్తించారు. ఆస్తుల వివరాలు కోరుతూ రిజిస్ట్రేషన్ శాఖకు లేఖ రాశారు గోపాలపురం పోలీసులు.